Welcome to NETIBHARATH. ఇవాల్టి స్పెషల్ స్టోరీ. పూజారి కాలితో తంతే మోక్షం కలుగుతుందని అక్కడ భక్తుల అపార నమ్మకం. ఆయన కాలి తన్నుల కోసం భక్తులు బారులు తీరుతారు. కాలితో తన్నించుకున్న వారు ఆలయంలో పూజలు నిర్వహించి వెళ్లిపోతారు. ఈ భక్తి కాలి తన్ను క్రీడను చూడాలంటే kurnool జిల్లాకు వెళ్లాల్సిందే. kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గంలోని ఆస్పరి మండలం చిన్నహోతూరు గ్రామంలో శ్రీ సిద్ధరామేశ్వర స్వామి రథోత్సవ ఉత్సవాలు ప్రతి ఏటా ఏప్రిల్ నెలలో జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో చివరి రోజు శివపార్వతులకు ఆలయ ప్రాంగణంలో కళ్యాణం జరిపిస్తారు. పూజారి కాలి తన్ను కథ ఎలా అంటే, మహాయోగి శ్రీ సిద్ధరామేశ్వర స్వామి శివుడు భక్తుడు. ఆయన 500 సంవత్సరాలకు ముందే ఒక ఆలయ నిర్మాణం చేపట్టినట్లు చరిత్ర చెబుతోంది. ఆ ఆలయంలో ఆయన విగ్రహం ఏర్పాటు చేసుకున్నట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. ప్రతి ఏటా కర్ణాటకలోని హంపి విరూపాక్ష స్వామి రథోత్సవ ఉత్సవాలు ఎలా జరుగుతాయో చిన్నహోతూరులో కూడా అదే తరహాలో మహాయోగి శ్రీ సిద్ధరామేశ్వర స్వామి నిర్వహించేవాడని భక్తులు అంటున్నారు. అందులో భాగంగా ఉత్సవాల చివరి రోజు మహాయోగి శ్రీ సిద్ధరామేశ్వర స్వామి శివపార్వతులకు కళ్యాణం జరిపించేవారిని ఆలయ చరిత్రలో ఉందని భక్తులు అంటున్నారు. శివపార్వతుల కళ్యాణంలో శ్రీ సిద్ధరామేశ్వర స్వామి భక్తులు కొన్ని తప్పులు చేయడంతో ఆయన కుమారుడు వీరభద్రస్వామి ఆగ్రహం వ్యక్తం చేశారట. వీరభద్రస్వామి ఆలయ పూజారి రూపంలో గుడిలో ఉన్న త్రిశూలంను తీసుకుని తల్లిదండ్రుల ఉత్సవ విగ్రహాలను నెత్తిమీద ఉంచుకుని ఆగ్రహంతో నాట్యం చేస్తూ భక్తులను తన కాలితో తన్నినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. అలా స్వామివారి కాలి తన్నులు తిన్న వారికి మోక్షం జరుగుతుందని భక్తులు అంటున్నారు. దాదాపు 500 ఏళ్ల నాటికి ముందు నుంచి వస్తున్న ఈ ఆచార సాంప్రదాయం భక్తి క్రీడను తాము ఇప్పటికీ కొనసాగిస్తున్నామని చెబుతున్నారు. నేటికి అదే ఆచారం. కళ్యాణం ముగిసిన తరువాత భక్తులు ఆలయం ముందు వరుస క్రమంలో బారులు తీరుతారు. ఆలయ పూజారి స్వామివార్ల ఉత్సవ విగ్రహాలను నెత్తిమీద ఉంచుకుని ఒక చేతితో త్రిశూలం పట్టుకుని నాట్యం చేస్తూ ఆలయం నుంచి బయటకి పరుగు పరుగున వస్తారు. వరుస క్రమంలో ఉన్న కొందరి భక్తులను నాట్యం చేస్తూ కాలితో తన్నుకుంటూ వెళ్తారు. పూజారి కాలితో తన్నిన భక్తులు స్వామివార్లకు పూజలు నిర్వహించి అక్కడ నుంచి వెళ్లిపోతారు. తమకు మోక్షం జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఒకే రంగుతో వసంతోత్సవం. పూజారి తన్నుల సేవా కార్యక్రమం ముగిసిన తరువాత స్వామివార్లకు భక్తులు వసంతోత్సవం గులాబీ రంగు ఉన్న నీటితో జరిపిస్తారు. స్వామివార్ల వసంతోత్సవం ముగిసిన వెంటనే గ్రామస్తులు ప్రత్యేకంగా గ్రామంలో ఏర్పాటు చేసుకున్న పెద్ద గుంతలలో గులాబీ రంగు నీళ్లు కలుపుకుని వారు కూడా ఆ గులాబీ రంగు నీళ్లతో వసంతోత్సవం జరుపుకుంటారు. ఇది సాంప్రదాయమని గ్రామస్తులు అంటారు.
ఎర్ర ఉన్నదా లేదా అంతే.
పోయిన నెలది, పోయిన సంవత్సరం.
ఎర్ర.
జాతర సిద్ధరామేశ్వర శివయోగి సిద్ధరామేశ్వర జాతర 5 రోజులు జరుగును. ఐదో రోజు అంటే నాలుగో రోజు రథోత్సవం జరుగును. మూడవ రోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవము అయిన తర్వాత భద్రకాళి వీరభద్రేశ్వరుడు అయిన తర్వాత కడువులు అంటే కుడాల ఆట అయిన తర్వాత రంగుల ఆట ఆడుతున్నారు.
ఎన్ని సంవత్సరాలుగా వస్తుంది?
ఇది సంప్రదాయము, మన సంప్రదాయము పూర్వం నుంచి వస్తుంది. ఇది ఇప్పుడుది కాదు, ఇది కొత్తది కాదు, ఇది సంప్రదాయం ప్రకారంగా వస్తుంది. ఇది.
మీ పేరేం స్వామి?
నా పేరు జగదీశ్వరయ్య స్వామి.
చెప్పనా మేడం? సరే, మాది చిన్న ఊతురు గ్రామం. మా గ్రామంలో 5 రోజుల పండుగ జాతర జరుగుతుంది. 4 రోజులు ఉత్సవం జరుగుతుంది. 5వ రోజు 5 కలశాల జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. తర్వాత రెండో రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, నందికోలు సేవ ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహిస్తారు. మూడో రోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణం చాలా అద్భుతంగా చేస్తారు. మామూలు మన ఇళ్ళలో పెళ్లి చేసినట్లు చేసి ఆ స్వామి అమ్మవారికి చదివింపులు రాస్తారు, అన్నీ బాగుంటుంది. అమ్మవారు అలిగిపోవడం కానీ, తర్వాత అమ్మవారిని బుజ్జగించి పిలుచుకొని వచ్చేటప్పుడు వాళ్ళ బంధువుల తరపు నుంచి గొడవ పడినట్లు ఆ కుడాలతో కొట్లాడుతూ ఆ అమ్మవారిని బుజ్జగించి పిలుచుకొని వస్తారు. తర్వాత అమ్మ పెళ్లిలోన అమ్మవారికి వాళ్ళకి మర్యాద సరిగ్గా చేయలేదని వీరభద్రుడు కోపద్రిక్తుడై అక్కడ వచ్చినటువంటి పెళ్లి కొడుకు తరపు బంధువుల్ని కాలుతో తన్నడము, ఇది చాలా బాగా జరుగుతుంది అద్భుతంగా. అలా తన్నించుకోవడానికి చాలామంది ఎగబడతారు. స్వామి అలా కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తారు.
స్వామివారి పేర్లు
పార్వతి పరమేశ్వర కళ్యాణం కోపదుక్తుడై పెళ్ళిలో సరిగా మర్యాదలు చేయలేదంటే అనేది వీరభద్రదేవుడు వాళ్ళు ఉంటాడు. ఇక్కడ శివయోగి సిద్ధరామేశ్వర స్వామి మా ఊళ్ళో కొలువై ఉన్నాడు. ఆయన అదే ఉత్సవాలన్నీ జరిగేది. ఆయన మా ఊరికి చాలా పెద్ద నడుచుకుంటారు, చాలా భక్తులంతా చాలా భక్తిభావంతో నడుచుకుంటారు ఆయన. పూజారి వాళ్ళు జంగమాళ్ళు మా మఠాధిపతులు వాళ్ళ కాళ్ళు తగిలితే మంచిదని మనము కాళ్ళు మొక్కుతాం వాళ్ళని. వాళ్ళ కాళ్ళు తగిలితే మంచిదంటాము, వాళ్ళు తిడితే మంచిదని భావిస్తున్నాం. ఇది అనాది కాలంగా వస్తున్నటువంటి పద్ధతి. అలాగే వాళ్ళ కాళ్ళతో తన్నితే మంచి జరుగుతుందని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని అనాది కాలంగా నిర్వహిస్తున్నారు.
మీ పేరు?
నా పేరు హరికృష్ణ, నేను చిన్న ఊరు సర్పంచ్.